మొత్తానికి మెగా కోడలు లావణ్య త్రిపాఠి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా కొన్ని వీడియోస్, ఫోటోస్ అయితే బయటికి వస్తున్నాయి. దానితో వరుణ్ లావణ్య త్రిపాఠికి అందరూ కంగ్రాచులేషన్స్ ని తెలియజేస్తున్నారు. బేబీని ఆడుకుంటూ అలానే బేబీకి సంబంధించిన ఫోటోస్ని ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో షేర్ చేసినట్టుగా కొన్ని ఫోటోస్, వీడియోస్ బయటకు వచ్చాయి. ఇక లావణ్య వరుణ్ తేజ్ త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నామంటూ కొద్ది రోజుల క్రితమే ఇన్స్టాగ్రామ్లో కొన్ని పోస్టులు అయితే చేశారు. అయితే ఆ తరువాత చాలా రోజుల నుంచి ఈ న్యూస్ని దాచిపెట్టినట్టుగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ప్రస్తుతం 6 నెలలు 7 నెలలు మాత్రమే పూర్తయినట్టుగా సమాచారం బయటకు వచ్చినా సరే లావణ్య త్రిపాఠి ఒక బేబీతో ఆడుకుంటూ అలానే బేబీని ముద్దాడుతూ కనిపించిన ఆ వీడియో నెట్టింట తెగ హల్చల్ చేయటంతో ఇక బేబీ బాయ్ పుట్టాడు అనే కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మొత్తానికి మెగా వారసుడు కావాలి అని కోరుకున్నందుకు మెగా అభిమానులకి మంచి గుడ్ న్యూస్ని లావణ్య తెలియచేసిందని, సినీ సెలబ్రిటీగా మెగా ఇంట్లో అడుగుపెట్టిన తరువాత ఎలా ఉంటుందో లావణ్య త్రిపాఠి అనుకున్న వాళ్ళందరికీ లావణ్య షాక్నిస్తూ గర్భవతి అని చెప్పడం, అలానే ఇప్పుడు పండంటి మగబిడ్డను ఇస్తూ మెగా ఫ్యామిలీకి ఒక వారసుడిని ఇవ్వడం నిజంగానే గ్రేట్ అని చెప్పాలి. మరి మనం కూడా ఈ వీడియో ద్వారా ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియచేసేద్దాం.